హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈ ఎపిసోడ్లో కూడా మీకు త్రిబుల్ నైన్ శారీస్ అండి. Triple nine saris clearance sale అయితే ఉన్నాయి. బట్ ఇవి చిన్న మిస్టేక్స్ ఏదైనా ఒకటి అర తగులుతాయండి. తగిలిన ఆ, అంటే చిన్న చిన్నవి ఏదైనా, పెద్ద అయితే ఏం కాదు కానీ, బట్ ఇది వచ్చేసి కూడా మీరు చూడొచ్చు, మీనా బూటీస్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ కొంచెం ఇక్కడ మరకలాగా ఉంది చూసారా దీనిలో. సో అదేనమాట ప్రాబ్లం అనేది. అదర్వైజ్ శారీ అంతా బాగుంటుంది ఇంకా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. బ్లౌజ్ ఇది, హ్యాండ్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా మీనా డిజైన్ అయితే ఇస్తున్నాడండి. ఇలా వస్తుంది మనకి శారీ మొత్తం కూడా. శారీ కాస్ట్ అయితే ఏది?
డ్యామేజ్ అయింది. చీర వేసేటప్పుడు కానొచ్చింది.
ఇక్కడ మిస్టేక్ అయితే ఉందండి. ఇదిగోండి, ఈ శారీకి వచ్చేసి ఇక్కడ మిస్టేక్ కూడా ఉంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది కొంచెం తగ్గించే ఇచ్చేస్తాను. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ ఎయిట్ డబల్ నైన్కే ఇచ్చేద్దాం. ఈ శారీ ఎయిట్ డబల్ నైన్కే ఇచ్చేద్దాం. కావాలి అనుకుంటే వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేస్తాం. నెక్స్ట్ వన్ అండి, మరొకటి డోలా వస్తుంది. మెటీరియల్ వచ్చేసి డోలా అండి. అండ్ మంచి వైన్ అండి, డార్క్ వైన్. పర్పుల్ కలర్ అంటున్నారు అందరూ కూడా, బట్ ఇది వైన్ షేడ్ వస్తుంది, డార్క్ వైన్ షేడ్ వస్తుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు ఈ శారీలో వచ్చేసి. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బార్డర్ అయితే వస్తుందండి. And just only triple nine మాత్రమేనండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. త్రిబుల్ నైన్ పడుతుందండి కాస్ట్ అయితే. త్రిబుల్ నైన్లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ శారీ వచ్చేసి గ్రీన్ వస్తుంది ఇలాగా, light green. And design concept ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది ఓవరాల్గా శారీ. ఇదేమో పళ్ళు ఇస్తున్నాడండి. దీనిలో వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. దీనిలో వచ్చేసి మీకు ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. ఇదండి ఓవరాల్గా శారీ, ఓకేనా? ఇది కూడా మీకు త్రిబుల్ నైన్లో వచ్చేస్తుందండి. త్రిబుల్ నైన్లో అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అండి, మరొకటి. ఇది కూడా మనకి ఎల్లో షేడ్ అయితే వస్తుంది కలరు. అండ్ డిజైన్ వచ్చేసి మనకి ఈ డిజైన్ కాంబినేషన్లో ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ దీనిలో బ్లౌజ్ వచ్చేసి కూడా మీకు ఇదండి బ్లౌజ్. బ్లౌజ్ ఈ విధంగా అయితే వస్తుంది. శారీకి ఎల్లో వస్తుంది colour combination. And triple nine అండి. ఈ శారీ కాస్ట్ కూడా మీకు త్రిబుల్ నైన్లో వచ్చేస్తుంది. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ చూడండి. హెచ్ఓ క్రేప్ వస్తుంది మెటీరియల్ మొత్తం కూడా, నెమల పింఛం. ఇది చూడండి ఎంత హైలైట్ ఉందో శారీ. పళ్ళు కాన్సెప్ట్ అనమాట. దీనిలో కూడా ఒక చిన్న మిస్టేక్ అండి. అదిగోండి, ఇక్కడ కనిపిస్తుంది చూసారా, చిన్న మిస్టేక్, అదనమాట మిస్టేక్ వచ్చేసి. అదర్వైజ్ శారీ అయితే చూడండి ఎంత హై లెవెల్ అయితే ఉందో శారీ. అలాగే దీనిలో బ్లౌజ్ కూడా మీరు చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. హ్యాండ్కి చక్కగా బ్లౌ ఇలా ఇస్తున్నాడు బార్డర్ వచ్చేసి. అండ్ రిమైనింగ్ శారీ ఇక్కడ డిజైన్ కూడా ఈ విధంగా అయితే వస్తుందండి. జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే మరొక శారీ కూడా చూడొచ్చు. ఇది కూడా మనకి బొట్టు కలర్ వస్తుందండి. మెరూన్ షేడ్లో కూడా బొట్టు కలర్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ డిజైన్ అండ్ కాంబినేషన్. ఇందులో కూడా మనకి పళ్ళులో ఉంది చిన్న మిస్టేక్ అనేది. ఇదిగోండి, ఇది ఇది మిస్టేక్ అనమాట ఈ శారీకి.
అండ్ దీనిలో బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా ఉంది బ్లౌజ్. అండ్ రిమైనింగ్ శారీ యొక్క డిజైన్ అంతా కూడా ఈ టైప్ ఆఫ్ డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్ మాత్రమేనండి. ప్రతిదానికి షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి, మరొకటి గ్రీన్. ఇది కూడా హెచ్ఓ క్రేప్ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి హెచ్ఓ క్రేప్, ఫుల్ షైనింగ్ ఉంటుంది చూడండి, ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్ రేంజ్ అయితే. అండ్ ఇలా peacock elephant design concept. And పళ్ళు కూడా చాలా హెవీగా అండ్ గ్రాండ్ లుక్తో ఉండేటువంటి పళ్ళు అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలాగా బ్లౌజ్ వచ్చేసి ఈ కాన్సెప్ట్లో మనకి బ్లౌజు. అండ్ కలర్ కూడా మనకి చాలా ఎక్స్ట్రాడినరీ కలర్, రేడియం గ్రీన్ వస్తుంది. గ్రీన్లో కూడా చూడండి ఎంత ఫుల్ షైనింగ్ ఉందో మనకి. క్వాలిటీ రేంజ్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంటుందండి. జన్ మీకు జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్లోనే వచ్చేస్తుంది ఈ శారీ. నెక్స్ట్ వన్ అండి మరొకటి, ఇది డోలా వస్తుందండి మెటీరియల్. రెండు రెండు ఫ్యాబ్రిక్స్ వస్తాయి ఇందులో మనకి. హెచ్ఓ క్రేప్ వస్తుంది ప్లస్ డోలా వస్తుంది. ఇది డోలా వస్తుంది అనమాట. శారీ డిజైన్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. మంచి వైన్ అండ్ పళ్ళు వచ్చేసి కూడా మనకి చాలా హెవీ అండ్ గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు కాన్సెప్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజ్ అయితే వస్తుంది ఈ కాంబినేషన్లో బ్లౌజ్. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. ఎక్స్ట్రా ఆర్డినరీ శారీస్ అండి. And just only triple nine మాత్రమేనండి శారీ. మరొక బ్యూటిఫుల్ శారీ బ్లాక్ కలరు. ఇది కూడా అసలు ఎంత బాగుందో బ్లాక్ చూడండి. డిజైన్ కాన్సెప్ట్ ఈ విధంగా హైలైట్ అవుతుంది. అండ్ పళ్ళు కూడా ఎంత గ్రాండ్ లుక్ కనిపిస్తుంది చూసారా. సో ఇది పళ్ళు వస్తుంది దీనిలో వచ్చేసి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తున్నాడండి. ఇది బ్లౌజ్ హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ వస్తుంది. ఇంకా శారీ మొత్తం కూడా సేమ్ యాస్టీజ్ అనమాట, ఇలానే వస్తుంది మనకి. డిజైన్ అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుంది. త్రిబుల్ నైన్ ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వన్ అండి, రెడ్ కలర్ అయితే వస్తుందండి. డిజైన్ వైజ్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది చూడండి ఎంత హైలైట్ ఉందో. డోలా అండి, మెటీరియల్ వచ్చేసి డోలా వస్తుంది. అండ్ దీనిలో కూడా మీకు బ్లౌజు, ఇది బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే ఇస్తున్నాడు. అలాగే రిమైనింగ్ శారీ అంతా ఇలా వచ్చేస్తుందండి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి మీకు. అండ్ శారీ కాస్ట్ అయితే జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్లోనే వచ్చేస్తుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పే చేయాల్సిందే మ్యామ్. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి హెచ్ఓ క్రేప్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి హెచ్ఓ క్రేపు, ఇలా లీఫ్ డిజైను. సో ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ షైనింగ్ అయితే వస్తుంది, ఇలా ఉంటుందండి. పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధమైన పళ్ళు ఇస్తున్నాడు దీనిలో వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది ఇది బ్లౌజ్ అయితే వస్తుందండి. ఈ శారీకి వచ్చేసి మనకి బ్లౌజ్ కాంబినేషన్ ఈ విధంగా అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా డిజైన్ వైజ్గా చూడొచ్చు. ఇది కూడా డోలా వస్తుంది. మెటీరియల్ వచ్చేసి డోలా అండి. సో ఇలా మనకి మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ ఇది ఏదైతే ఉందో అదంతా కూడా వీవింగ్ వస్తుంది. జరీ వీవింగ్, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఈ ఫ్లవర్ డిజైన్ కానీ. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఏదైనా చిన్న మిస్టేక్ తగిలినా కానీ ఓకే అనుకుంటేనే తీసుకోండి, ఓకేనా. ఇది బ్లౌజ్ వస్తుంది. పెద్దవైతే ఏం రావండి, ఏదైనా చిన్న చిన్నవే అడ్జస్ట్ అయిపోతాయి, ఇబ్బంది అయితే ఏమి ఉండదు. శారీకి చక్కగా యూస్ చేసుకోవచ్చు, ఇబ్బందికరంగా ఏముండదు. ప్రైస్ రేంజ్ చాలా రీజనబుల్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు డోలా ఇంత మంచి క్వాలిటీలో మీకు హెవీ క్వాలిటీ వస్తుంది. క్వాలిటీ రేంజ్ అనేది త్రిబుల్ నైన్కే వచ్చేస్తుందండి. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుందండి. ఓకే.
నెక్స్ట్ వన్ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్లోనే మనకి ఈ విధంగా వస్తుంది ఈ శారీ కూడా ఇలాగా. ఓకే, బోర్డర్ కాన్సెప్ట్ ఇది మొత్తం ఇలాగా మనకి స్ట్రైట్ లైన్ డిజైన్లోనే ఇలా వస్తుంది డిజైన్ కాన్సెప్ట్ అనేది. ఇదే కాంబినేషన్లో బ్లాక్ బ్లాక్ కూడా ఉంది సేమ్ డిజైను. ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఏది బ్లౌజ్ లోపలికుందా, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకే, ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు డోలా స్టైల్ వస్తుందండి. సో ఎంత బాగుందోనండి ఫ్యాబ్రిక్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. And just only triple nine అండి ప్లస్ షిప్పింగ్. ఇదిగోండి ఇంకొక శారీ చెప్పాను కదా, సో బ్లాక్ కలర్ కూడా ఉందని, ఇదిగోండి బ్లాక్ వస్తుంది. సేమ్ ఇందాక ఎల్లోలో చూసారు ఈ డిజైను, ఇది గ్రేయిష్ బ్లాక్ వస్తుందండి. బ్లాక్లో కూడా మీకు డార్క్ బ్లాక్ ఏం రాదు, కొంచెం గ్రేయిష్ బ్లాక్ వస్తుంది అనమాట. పళ్ళు కూడా హెవీగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ హ్యాండ్కి బోర్డరు. అండ్ రిమైనింగ్ శారీ అయితే అల్టిమేట్ ఉంది. ఇదండి శారీ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్లో వచ్చేస్తున్నాయి మీకు. త్రిబుల్ నైన్ అండి ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ అండి మరొకటి. సో ఇదైతే జరీ వచ్చేసి మీకు నీరు జరీ వస్తుంది, సిల్వర్ జరీ వస్తుంది ఈ ఒక్క చీరకి. రిమైనింగ్ శారీస్ అన్నిటికీ కూడా నార్మల్ జరీసే వస్తాయి, దీనికి మాత్రం సిల్వర్ జరీ వచ్చింది చూసుకోండి. ఓకే, అండ్ ఇది పళ్ళు వస్తుందండి, ఇలా ఉంటుంది మనకి శారీ. ఎంత డిజైన్ కాన్సెప్ట్ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్, హ్యాండ్కి అయితే మనకి విధమైన బోర్డర్ అయితే ఇస్తాడు. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. ఓకేనా, శారీ అంతా మనకి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ అండి మరొక శారీ. ఇది కూడా మనకి ఎల్లో షేడే కానీ బట్ కొంతమంది బిస్కెట్ కలర్ అంటున్నారు, కాదండి ఎల్లో షేడ్లోని లైట్ కలర్ వస్తుంది. కాకపోతే ఇలాగా పళ్ళు వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు ఇస్తున్నాడు. హెచ్ఓ క్రేప్ వస్తుంది, మెటీరియల్ వచ్చేసి హెచ్ఓ క్రేపు, బట్ ఇది డబల్ షేడ్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి షేడ్ మారుతుంది, మళ్ళీ ఇక్కడ వచ్చేసి కొంచెం డార్క్, దాని మీద ఇంకొంచెం లైట్ కలర్ వస్తుంది. టూ షేడ్స్ అయితే వస్తున్నాయి చూడండి, క్లియర్గా అబ్జర్వ్ చేసుకోండి. ఓకేనా, టూ షేడ్స్ అయితే వస్తున్నాయండి ఇందులో వచ్చేసి. అలాగే దీనిలో బ్లౌజ్ అనేది ఏది బ్లౌజ్, సో ఇది బ్లౌజ్ వస్తుందండి. దీనిలో వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీలో వచ్చేసి. ఓకేనా, నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టూ షేడ్స్లో ఉంది కలర్ అయితే మాత్రం. త్రిబుల్ నైన్ అండి plus shipping. And next one కూడా అండి హెచ్ఓ క్రేపే. ఇది కూడా మెటీరియల్ వచ్చేసి హెచ్ఓ క్రేపు ఇలా వస్తుంది మనకి. కట్ వర్క్ స్టైల్లో డిజైన్ అయితే ఇచ్చాడు. అండ్ ఇది పళ్ళు వస్తుందండి. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇలాగా మంచి నేరేడు పండు కలర్ కాంబినేషన్ అండి కలర్ అయితే. అండ్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడు. ఇది బ్లౌజ్ హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా టోటల్గా మనకి ఇలా వస్తుంది. త్రిబుల్ నైన్ అండి plus shipping. And next one అండి మరొక beautiful sari, green colour and dola వస్తుంది. మెటీరియల్ వచ్చేసి డోలా అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇదేమో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ వస్తుంది, ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా వస్తుంది ఇది. ఓకే, సో ఇది కలర్ గ్రీన్ షేడ్ అయితే వస్తుందండి. జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, త్రిబుల్ నైన్ పడుతుంది ప్లస్ షిప్పింగ్.
నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా ఎల్లో వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలాగ మొత్తం మీనా డిజైన్ కాన్సెప్ట్లో ఈ విధంగా వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు దీనిలో. అండ్ రిమైనింగ్ శారీ అంతా ఇలా వస్తుందండి. ఓకే, శారీ మొత్తం డిజైన్ అండ్ కాంబినేషన్. ఇది డోలా వస్తుంది material, triple nine plus shipping. Next one అండి, సో ఇది కూడా మంచి మెరూన్ కలర్ కాంబినేషన్, బొట్టు కలర్ కన్నా డార్క్గా ఉంటుంది కలర్ వచ్చేసి. అండ్ డిజైన్ అనేది ఒకసారి చూసుకోండి, ఇదంతా వీవింగ్ కాన్సెప్ట్ వస్తుంది. పళ్ళు అండి, ఇది పళ్ళు ఇస్తున్నాడు దీనిలో. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే ఇస్తున్నాడు. అలాగే శారీ మొత్తం కూడా ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుందండి. ఇది ఓవరాల్గా శారీ అండ్ డోలా మెటీరియల్ వచ్చేసి త్రిబుల్ నైన్ అండి. నెక్స్ట్ వన్ అండి, మరొకటి ఎల్లో కలర్లోనే మనకి ఇంత హెవీగా అండ్ గ్రాండ్గా ఉండేటువంటి, అసలు లుక్ వైజ్ అయితే చూడండి ఎంత బాగుందో. పికాక్స్ అండ్ ప్యారెట్స్ అయితే వస్తున్నాయి శారీ మొత్తం, పళ్ళు హైలైట్ అవుతుంది. అలాగే దీనిలో వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్ ఇదండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా ఇలా వస్తుంది. హెచ్ఓ క్రేప్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి హెచ్ఓ క్రేప్ అండి. అండ్ ఇది కూడా మనకి జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్కే వచ్చేస్తుంది, త్రిబుల్ నైన్లోనే వచ్చేస్తుందండి ఈ శారీ కూడా. నెక్స్ట్ వన్ అండి, గ్రీన్ గ్రీన్ వస్తుంది, డోలా వస్తుంది. మెటీరియల్ వచ్చేసి డోలా స్టైలే, గ్రీన్ కలరు. అండ్ ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు ఇస్తున్నాడు దీనిలో. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్ కాన్సెప్ట్ ఇది. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుందండి. టోటల్గా మనకి శారీ ఇలాగా లైట్ గ్రీనే వస్తుంది. త్రిబుల్ నైన్ ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా మంచి నేరేడ్ పండు కలర్, వైన్ షేడ్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ కలరు. అండ్ పళ్ళు కాన్సెప్ట్ ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా ఇలాగ హెచ్ఓ క్రేప్ అండి. మెటీరియల్ అయితే హెచ్ఓ క్రేప్ వస్తుంది. And triple nine plus shipping. And next one కూడా ఇది కూడా హెచ్ఓ క్రేపే వస్తుందండి. మెటీరియల్ వచ్చేసి హెచ్ఓ క్రేప్ వస్తుంది. ఇలా ఉంది శారీ. అండ్ కలర్ కూడా మీరు ఒక్కసారి చూసుకోండి. ఇదిగోండి ఇది పళ్ళు వస్తుంది దీనిలో కూడా వచ్చేసి మీకు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీలో. ఓకే, అండ్ టోటల్గా శారీ లుక్ వచ్చేసి మనకి ఈ విధమైన శారీ అయితే వస్తుంది. త్రిబుల్ నైన్ ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుంది.